హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణ పథకానికి సంబంధించి ఆగస్టు పదిహేనో తేదీన ప్రారంభించబోతున్నారు. మీకు ఈ ఒక్క కార్డు ఉంటేనే ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి వీలవుతుంది. ఆ కార్డు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం తీసుకువచ్చిన ఒక గొప్ప సదుపాయాన్ని గురించి చెప్పబోతున్నాను. అదే ఉచిత బస్సు ప్రయాణం. ఇది ఆగస్టు పదిహేనో తేదీ నుండి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రానుంది. ఈ స్కీము స్త్రీశక్తి ప్రారంభం కానుంది. మన రాష్ట్ర జనాభా సుమారుగా ఐదు కోట్లుంటే అందులో సుమారు రెండు పాయింట్ ఐదు కోట్ల మంది మహిళలే. వీళ్ళందరికీ ఈ ప్రయాణ సౌకర్యం వర్తించనుంది. బస్సులు ఎలాంటివి ఉంటాయో ఒకసారి చూసుకుంటే Palle Velugu, Palle Velugu deluxe, super deluxe ఈ మూడు రకాల బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. అయితే లగ్జరీ, ఏసీ బస్సులు ఈ ప్రయోజనానికి వర్తించవు. ఎవరు ప్రయాణించవచ్చో ఒకసారి చూసుకుంటే ప్రతి మహిళ తమ వద్ద ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు లేదా ఓటర్ ఐడి కలిగి ఉంటే చాలు. వీటిలో కనీసం ఒకటి తప్పనిసరిగా ఉండాలి. కొత్త జిల్లాల మార్పు విషయం, కొంతమంది ఆధార్ కార్డులో జిల్లా పేర్లు పాతవిగా ఉండవచ్చు. ఎందుకంటే ఇటీవలే కొన్ని జిల్లాల పేర్లు మార్చబడ్డాయి. తూర్పుగోదావరిని బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా, కృష్ణా జిల్లాని ఎన్టీఆర్ జిల్లాగా ఈ మార్పుల వల్ల ఆధార్లో పాత జిల్లా పేర్లు ఉన్నవారు తక్షణమే ఆధార్ను అప్డేట్ చేసుకోవాలి. లేదంటే ప్రయాణంలో ఇబ్బందులు వస్తాయి. వేగంగా అప్డేట్ చేయడానికి మీ స్థానిక మీ సేవా కేంద్రం లేదా ఆధార్ సెంటర్కు వెళ్ళండి. ఆధార్ అప్డేట్ అయ్యాక మీరు ఈ ప్రయోజనాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. సో మనకు ప్రయాణ సమయంలో బస్టాండ్ వద్ద మహిళలు, పోలీసులు మరియు కెమెరాలు ఏర్పాటు చేశారు. ప్రయాణం అవాస్తవంగా చేయకుండా ఉండేందుకు ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇది ఒక గొప్ప అవకాశమని గుర్తించి ప్రతి మహిళ ఈ అవకాశం వినియోగించుకోవాలి. ఇది మీకు ఉపయోగపడే సమాచారం అయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.